Hi friends, narra sathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ప్రాథమిక పాఠశాల Cherlapally English medium school head master Acha Sudarshan గారు, మరి మా స్కూల్ గురించి మీ ఒగ్గు కథ రూపకంలో ఒక పాట పాడండి అన్న, మీ ఒగ్గు కథ నేను చూస్తా, మా స్కూలుకు అందరి పిల్లలు వచ్చేటట్టు ఇంగ్లీష్ మీడియం ఉన్నది, అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఒగ్గు కథ రూపకంలో ఒక పాట పాడమని కోరడం జరిగింది.
ఆ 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
అచ్చ సుదర్శన్ గారు హెడ్ మాస్టరు.
ఆ
అవ్వలాల కాలాల అవ్వలాల కాలాల ఆలకించదాతాలాల అన్నలాల తమ్ములాల ఆలకించదాతాలాల గ్రామము చర్లపల్లి మండలం నాడి కూడా హనుమకొండ జిల్లాలోన చేలు హనుమకొండ జిల్లాలోన ప్రాథమిక పాఠశాల పాఠశాల లోపల చూడు రెండు జాతాలని యూనిఫామ్ పంపిణీ చేసే వారానికి మూడు సార్లు రాగి జావ ఉంటాదవ్వా, వారానికి మూడు సార్లు కోడిగుడ్లు పెడతారవ్వా.
రామ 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 రామ
అవ్వలాల కాలాల ఆలకించదాతాలాల మీ యొక్క పిల్లలను మీ యొక్క పిల్లలను పాఠశాల లోపల చూడు చెర్లపల్లి గ్రామంలోన పాఠశాల ఉన్నదవ్వా, మీ యొక్క పిల్లలను ఆ పాఠశాలకైనా పంపించాలని అవ్వలాల కాలాల ఆలకించదాతాలాల. ప్రాథమిక పాఠశాల లోపల ఉచిత పాఠ ఆ పుస్తకాలు ఆగో చదువులు చదువులో వెనకబడ్డ విద్యార్థులకు ప్రత్యక్ష శ్రద్ధ, నాలుగవ తరగతి విద్యార్థులకు ప్రభుత్వ గురుకుల పాఠశాల ఎంపికకు ప్రత్యక్ష శిక్షణ, విశాలమైన క్రీడా స్థలము, విద్యా బోధన, అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి ఇట్లు అచ్చ సుదర్శన్ గారు హెడ్ మాస్టరు ఒగ్గు కథ రూపకములో అందరి పిల్లలను చెర్లపల్లి అటువంటి గ్రామం లోపల పాఠశాలకు పంపించమని కోరడం జరిగింది. చెర్లపల్లి గ్రామంలోన ఈ పాఠశాల ఉన్నదవ్వా, మీ యొక్క పిల్లలను పాఠశాలకు పంపిస్తే ఎన్నో చదువులు చదివి డాక్టర్లు అవుతారవ్వా, కలెక్టర్లు అవుతారవ్వా. తప్పకుండా పిల్లలను చెర్లపల్లి గ్రామానికి పంపించాలి. మరి ప్రాథమిక పాఠశాల చెర్లపల్లి ఇంగ్లీష్ మీడియము మీ పిల్లలను తప్పకుండా అక్కడికి పంపాలి. అచ్చ సుదర్శన్ గారు హెడ్ మాస్టర్ కోరిండు. వారికి వారి నా యొక్క కళాభివందనం.